Hi friends, welcome back to my channel. ఈరోజు స్టోరీ కుక్క బావి. అనగనగా ఒక ఊరిలో ఒక కుక్క ఉంది. ఆ కుక్కకి ఐదు పిల్లలు పుట్టాయి. ఆ ఐదు పిల్లలకి చెప్తుంది, ఆ ఊరిలో ఒక పెద్ద బావి ఉంది, ఆ బావి దగ్గరికి తీసుకువెళ్ళి చూపించి, ఈ బావి దగ్గరికి మీరు ఎప్పుడూ కూడా రాకండి, ఇది చాలా ప్రమాదకరమైనది అని చెప్తుంది. సరే అని చెప్తారు. అలా చెప్పి ఆ కుక్క మరి బయటికి ఆహారం కోసం వెళ్ళింది. అయితే ఈ ఐదు కుక్క పిల్లలు అమ్మ ఎందుకు అలా చెప్పింది, అసలు ఎందుకు చూడొద్దంది దాని దగ్గరికి వెళ్ళి అని అందులో ఒక కుక్క పిల్ల ముందుకు వెళ్ళి ఇలా తొంగు చూసింది. తొంగు చూసేటప్పటికి సేమ్ తనలాగున్నటువంటి మరొక కుక్క ఆ నీళ్ళలో కనిపిస్తుంది. కనిపిస్తే ఆ కుక్కతో పోట్లాడదారని అరుస్తూ ఉంటుంది. అయితే తన ప్రతిబింబం తనకులాగే కనిపిస్తుంది కాబట్టి నాతో దెబ్బలాడుతుంది అనేసి ఇంకా గట్టిగా అరుస్తుంది. అలా అరిచేటప్పటికి తను కూడా అరుస్తుంది కాబట్టి కనిపిస్తుంది కదా. అప్పుడు వెంటనే నీళ్ళలోకి దూకేస్తుంది. దూకేసేటప్పటికి నన్ను కాపాడండి కాపాడండి అని ఆ నీళ్ళలో ఈదుకుంటూ అరుస్తూ ఉంటుంది. అయితే అక్కడికి ఎవ్వరూ రారు. కొంతసేపు అలాగే అరుస్తుంటుండగా అలా అరుస్తూ ఉంటే పైనున్న నాలుగు కుక్కలు ఏమీ చేయలేక అలా చూస్తూ ఉన్నాయి. అంతలో ఒక రైతు అటు దారి గుండా వెళుతూ ఉంటే ఆ కుక్క అరుపులు విని అయ్యో నీళ్ళలో పడిపోయిందా అని చెప్పి ఆ యొక్క కుక్కను మరి ఒక బకెట్ వేసి ఆ బకెట్తో తీసి తన ప్రాణాన్ని కాపాడుతాడు. అప్పుడు అనుకుంటాయి, అమ్మ ఎందుకు ఈ బావి దగ్గరికి వెళ్ళొద్దందో అని. అప్పటి నుంచి కూడా అమ్మ చెప్పిన మాట వింటూ ఎన్నో మంచి విషయాలు నేర్పిస్తే దాన్ని అనుసరిస్తూ ఉంటాయి. అమ్మ మాటని అనుసరిస్తూ అమ్మ చెప్పినట్టుగా నడుచుకుంటూ ఉంటారు. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.